ఇక ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో మార్చి ఏడు వరకు జరగనున్నాయి. సభాపతి అధ్యక్షతన జరిగిన బీఏసీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అవసరమైతే సమావేశాలు పొడిగించాలని నిర్ణయించారు. ఈ నెల పద్నాలుగున బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. పదిహేడు, పద్దెనిమిది తేదీలో బడ్జెట్పై చర్చ చేపట్టనున్నారు. ఈరోజు ఏపీ అసెంబ్లీ సమావేశంలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. ఏపీలో శాంతి భద్రతలు కాపాడాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అసెంబ్లీ ముందు జగన్ సహా వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసన తెలిపారు. ప్రధాన ప్రతిపక్షంగా తమకు గుర్తింపు ఇవ్వటం లేదని, అలాగే శాంతి భద్రతలపై మాట్లాడనివ్వటం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ మా కరస్పాండెంట్ శ్రీహరి అందిస్తారు. శ్రీహరి,
రైట్ రవి, నేడు అమరావతి రాష్ట్ర సచివాలయం ఏదైతే అసెంబ్లీ భవనం ఉందో ఈడ నేడు అయితే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అయితే ప్రధానంగా ఈ అసెంబ్లీ సమావేశాలు కూడా నేడైతే గవర్నర్ అబ్దుల్ నజీర్ అహ్మద్ అధ్యక్షతనైతే ప్రారంభమయ్యాయి. ఉభయ సభలను ఉద్దేశించి ప్రధానంగా అయితే చర్చించారు. అయితే ఈ సభ స్టార్ట్ అయిన మొదటి పదకొండు నిమిషాలకే జగన్ వైసీపీ అధినేత, అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తం పెద్ద ఎత్తున అయితే నిరసన తెలుపుతూ వాకౌట్ చేసిన పరిస్థితి. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అల్లర్లు, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న వైసీపీ నాయకులపై దాడులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపైన కూడా లాండ్ ఆర్డర్ విషయంలో కూటమి ప్రభుత్వం సరిగా వ్యవహరించడం లేదు. కొంత గందర ఏదైతే వైసీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించి అక్రమంగా వారిపై అరెస్టులు చేస్తుందంటూ పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ వాకౌట్ చేసిన పరిస్థితి. అయితే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఏదైతే ఉన్నారో పదకొండు నిమిషాలకే బయటకు వెళ్ళిపోయిన దానిపైన కూడా స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇక రేపటి నుంచి ఫేషియల్ ఏదైతే ఫేస్ రికగ్నైజేషన్ అనే దాన్ని ప్రారంభిస్తాము. ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వైసీపీ నుంచి వారు కూడా హాజరవ్వాలి ఖచ్చితంగా. ఫేస్ రికగ్నైజేషన్ ఉంటేనే వారికి ఏదైతే గుర్తింపు ఉంటుందో ఆ గుర్తింపును కంటిన్యూ చేస్తామని చెప్పని అయితే అయ్యన్న పాత్రుడు కూడా తెలుపుతున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే ఇక మరి రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు హాజరవుతారా లేదా అనేది మాత్రం వేచి చూడాలి. అయితే ఏదైతే అసెంబ్లీ సమావేశ ఏదైతే గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన అనంతరం ఏదైతే ఉందో ఇద్దరు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన అనంతరం గవర్నర్కి అయితే వీడ్కోలు పలికారు అటు స్పీకర్ అయ్యన్న పాత్రుడు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్, అదేవిధంగా సీఎం చంద్రబాబు. అయితే తదనంతరం ఏదైతే ఉందో బీఏసీ సమావేశాన్ని హాజరయ్యారు ఎమ్మెల్యే, అదేవిధంగా మూడు పార్టీల నాయకులు. దీంట్లో ప్రధానంగా పార్టీ ఏదైతే ఇప్పుడు గవర్నర్ ప్రసంగం అనంతరం రాబోయే ఎన్ని రోజులు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి అనే దానిపైన ఒక చర్చనైతే నిర్వహించారు. దీంట్లో ప్రధానంగా ఏదైతే వచ్చే నెల వచ్చే నెల వరకు మొత్తం పదహారు రోజులు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పనైతే బీఏసీలో నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు ఒక నాలుగు రోజుల పాటు ఎమ్మెల్యేలకు మాత్రం క్రీడా ఏవైతే ఉన్నాయో క్రీడా ఏవైతే సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు పలు క్రీడా కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని చెప్పని బీఏసీలో అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే తదనంతరం ఏదైతే కూటమి ఎన్డీఏ పక్ష నేతలు ఎవరైతే ఉన్నారో వీరందరితో కూడా సమీక్షా సమావేశం నిర్వహించారు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఈ సమీక్షా సమావేశంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముగ్గురు కూటమి ఎమ్మెల్యేలకు ఒక దిశానిర్దేశం చేశారు. ఏదైతే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వైసీపీ ట్రాప్ ఏదైతే ఉందో ఈ ట్రాప్ వ్యవహారం, అదేవిధంగా అల్లర్లు ఏదైతే జరిగాయో వీటన్నిటిపైన కూడా కొంత మూడు పార్టీల నేతలు మాట్లాడాలి. మాట్లాడే దానిపైన వైసీపీ పెద్ద ఎత్తున కుల మత విద్వేషాలను రెచ్చగొడుతూ ముందుకు వెళుతుంది. కానీ ఈ నేపథ్యంలోనే కూటమి ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు అంతా కూడా దీనిపైన అవగాహనతో పూర్తి స్థాయి ఈ అవగాహనతో క్షేత్రస్థాయిలో దిశానిర్దేశం చేయాలి కేడర్కు. దాంతోపాటు మాట్లాడాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది, దీనిపైన చర్చించాలి, ఈ అందరికీ కూడా జరిగిన వాస్తవాలు ఏంటో తెలియజేయాలి అని చెప్పని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే సూచించారు. దీంతో పాటు సీఎం చంద్రబాబు మూడు పార్టీల నాయకులకు కూడా ఒక దిశానిర్దేశం చేశారు. రాబోయే రోజుల్లో మరింత వైసీపీ అరాచకాలు ఇంకో మరింత ఎక్కువగా ఉండబోతున్నాయి. వీటన్నిటిని పైన కూడా క్షేత్రస్థాయిలో సమాచారాన్ని పూర్తిగా తెలుసుకొని దానిపైనే మాట్లాడాలి. అసెంబ్లీ సమావేశాలకు మాత్రం రోజు ఎనిమిదిన్నర దగ్గర నుంచి రెండు గంటల వరకు ఉండాల్సిందే అని చెప్పని కూడా వారికి సూచనలు చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే రాబోయే ఏ రిమైనింగ్ ఏదైతే పదిహేను రోజులు ఉన్నాయో పదిహేను రోజుల పాటు జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు హాజరవ్వాలి. హాజరయ్యి వారి నియోజకవర్గాలలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా తెలియజేసే తెలియజేయాలి. వాటిపైన మేము త్వరితగతిన పరిష్కరించే దిశగా ఒక ప్రణాళికను రూపొందిస్తామని చెప్పని అయితే వారికి ఒక స్పష్టత ఇచ్చారు. అయితే తదనంతరం ఏదైతే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అంశాలు వీటన్నిటి పట్ల కొంత అవగాహన పెంచుకొని మాట్లాడడంతో పాటు వాటి అన్నిటి పట్ల ఏదైతే సరైన ఆధారాలను కూడా ఆ సేకరించే పనిలో ఉండాలి అని చెప్పని అయితే సూచించారు. దీంతో పాటు ఏదైతే క్యాబినెట్ అనంతరం క్యాబినెట్ సమావేశం అయితే ప్రారంభమైంది. క్యాబినెట్ క్యాబినెట్ సమావేశంలో కూడా ఇరవై నాలుగు అంశాలకు సంబంధించి సీఎం చంద్రబాబు మంత్రులకు దిశానిర్దేశం చేశారు. దీంతో పాటు ఇరవై నాలుగు అంశాలపైన కూడా ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. రేపు బడ్జెట్లో ప్రవేశపెట్టబోయే అంశాలన్నింటినీ కూడా ఏవైతే క్యాబినెట్ ఆమోదం తెలపాల్సి ఉంది వీటన్నిటిపైన కూడా నేడు క్యాబినెట్లో అయితే ఆమోదం తెలిపింది. దీనిపైన ఓవరాల్గా చూసుకున్నట్లయితే గాజువాకలో ల్యాండ్ విస్తీర్ణతో పాటు అదేవిధంగా ఇరిగేషన్కు సంబంధించిన పలు శాఖలపైన కూడా ఇరిగేషన్కి సంబంధించిన పలు బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆ బిల్లులకు కూడా ఆమోదం తెలిపింది. దీంతో పాటు సిఆర్డిఏ పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కావలసిన నిధులపైన ఆమోదం తెలిపింది. దీంతో పాటు విశాఖ ఏదైతే డెవలప్మెంట్స్ ఇన్వెస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు వచ్చిన పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా భూ కేటాయింపులకు సంబంధించి దానిపైన కూడా కేబినెట్ అయితే ఆమోదం తెలిపిన పరిస్థితి అయితే కనపడతా ఉంది. Ravi.
Right, thank you Srihari.